Gunde ninda gudi gantalu December నాలుగవ తారీఖు ఎపిసోడ్లో బంగారం దొంగలు బయటపడ్డారు. కానీ ఇంకా తనదే పైచేయి అంటోంది ప్రభావతి. బాలు మీనా మాత్రం తగ్గేదేలే అంటున్నారు. ఇక ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. ఓవైపు ప్రభావతి రూమ్ లోంచి బయటికి రాదు, ఎవ్వరు బ్రతిమిలాడినా తలుపు తీయదు. ఒక్కొక్కరుగా వెళ్లి డోర్ కొడతారు కానీ ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. అప్పుడు కూడా రోహిణి మనోజ్ నేమి అనకుండా మీనాపై ఫైర్ అవుతూ ఉంటుంది. శృతి మాత్రం గట్టిగానే ఇచ్చి పడేస్తుంది. అంతా బ్రతిమిలాడి బ్రతిమిలాడి నిద్ర వస్తోందంటూ ఎవరి గదులకు వాళ్లు వెళ్లిపోతారు. వాళ్ల తీరు చూసి బాలు మీనా షాక్ అవుతారు. సత్యం హాల్లో సోఫాలోనే కూర్చొనుండిపోతాడు. మీనా వంటగదిలోకి వెళితే ఆ వెనుకే వెళతాడు బాలు. ఏం జరుగుతుందో ఏమో అని మీనా కంగారు పడుతూ ఉంటుంది. నువ్వేం అస్సలు కంగారు పడద్దు, మా అమ్మకిది అలవాటే, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. తప్పు చేసిన ప్రతిసారి ఇలా తలుపేసుకుని కూర్చోవడం, తెల్లారేసరికి రావడం అలవాటే అని అంటాడు. కానీ మీనాలో మాత్రం భయం తగ్గదు. చేసేది లేక కామాక్షికి కాల్ చేసి జరిగిందంతా చెప్తాడు బాలు. ఉన్నపాటుగా పరిగెత్తుకొస్తుంది కామాక్షి. వదినా డోర్ తీ అని అనడంతో అప్పటికి శాంతించి డోర్ తీస్తుంది ప్రభావతి. కాసేపు పెద్ద పంచాయతీ జరుగుతుంది. ఎవరికి వారే తలో మాట అంటారు. పెద్ద మనసు చేసుకుని క్షమించండి అన్నయ్య గారు అని కామాక్షి అడుగుతుంది. అది చేసిన వెధవ పనికి క్షమాపణ లేదు, ఆ క్షమాపణేదో మీనాను అడగాలి అని కండిషన్ పెడతాడు. ఈ పూలు అమ్ముకునేదాన్ని క్షమాపణ అడగాల అని అంతెత్తున లేస్తుంది ప్రభావతి. మీనా పువ్వులు మాత్రమే అమ్ముకుంది, ఈ తల్లి కొడుకులు మీనా నగలు అమ్మేశారు, అడిగితే తప్పేంటి అంటుంది కామాక్షి. నేను అలాంటివి ఆశించడం లేదు అంటుంది మీనా. నువ్వు నీ మొగుడు కలిసి ఇదంతా చేసి నన్ను దోషిగా నిలబెట్టాలని అనుకుంటున్నారా? అందరి ముందు కాళ్లపై పడాలా? నీ పుట్టింటి నుంచి తెచ్చినట్టు ఇంత చేసింది బంగారం కోసమే కదా, తీసుకో నీ బొందపై వేసి కొట్టుకో అని మీనాపైకి గాజులు తీసి విసిరేస్తుంది. ప్రభావతి ప్రవర్తనకు అంతా షాక్ అవుతారు. ఇదే తల్లి కాకపోయి ఉంటే వేరేలా ఉండేది అని అంటాడు బాలు. ఏం చేస్తావు అని మనోజ్ పై పైకి వస్తూ ఉంటే సిగ్గు శరం లేకుండా మాట్లాడతావా అని క్లాస్ పీకుతాడు బాలు. ప్రభావతి అరవగానే నోరెత్తకు, కన్న తల్లివని కూడా చూడను అని వార్నింగ్ ఇచ్చి పడేస్తాడు బాలు. నా భార్య మొహం మీదే బంగారం కొడతావా నువ్వసలు ఛీ అనేసి ఊరుకుంటాడు. పిల్లల ముందు నేను దిగజార్చకూడదని ఆగుతున్నాను అంటాడు సత్యం. గెంటేస్తే గెంటేయండి, నేను మాత్రం దీనికి క్షమాపణ చెప్పను అని అంటుంది ప్రభావతి. కామాక్షి అక్కడి నుంచి ప్రభావతిని లాక్కెళ్ళిపోతుంది. నువ్వు మీనా విషయంలో తప్పు చేసి క్షమించమని అడిగితే తప్పేంటి అని అంటుంది కామాక్షి. ఆ పువ్వులు కట్టుకునేదానికి క్షమాపణలు చెప్పడమేంటి అని అంటుంది ప్రభావతి. నువ్వు మీనా విషయంలో చేసింది తప్పు, క్షమించమని అడిగితే తప్పేంటి అని అంటుంది కామాక్షి. ఆ పువ్వులు కట్టుకునేదానికి నేను క్షమాపణలు చెప్పడమేంటి ఆ పువ్వులు కట్టుకునేదానికి నేను క్షమాపణలు చెప్పడమేంటి అంటుంది ప్రభావతి. అలా అనుకోవదినా, అన్నయ్యకు నీపై కోపం పెరిగిపోయింది, ఆయన నీతో ఎప్పటికీ మాట్లాడనంటున్నారు. నాలుగు రోజులైన తర్వాత కాళ్ల వేళ పడైనా ఆయనతో మాట్లాడతాను కాని క్షమాపణ మాత్రం చెప్పను అనేస్తుంది ప్రభావతి. మనం చేసే తప్పు సరిదిద్దుకునే పొరపాటులా ఉండాలి కాని క్షమించలేని మోసంలా ఉండకూడదు అని సర్ది చెప్తుంది కామాక్షి. కాని ప్రభావతి వినదు. ఇంతలో శృతికి తల్లి కాల్ చేస్తుంది. ఇంట్లో జరిగిన గొడవ మొత్తం చెప్తుంది శృతి. మరో అవకాశం దొరికిందన్నమాట నాకు అనుకుంటుంది శృతి తల్లి. మీ ఆంటీ మనోజ్ మారరా అని అడుగుతుంది. ఇప్పటికీ కూడా ఆంటీ చేసిన తప్పు ఒప్పుకోకుండా మీనాపై కోపంతో రగిలిపోతోంది. ఆ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. నువ్వు అల్లుడుగారు వచ్చేయమంటే రారు అని అంటుంది.
నువ్వు ఎన్ని చెప్పినా ఈ ఇంట్లో పాజిటివ్ వైబ్ ఉంది అంటుంది శృతి. ఈదిరా మీ అమ్మ, ఇన్నేళ్లు నేను భరిస్తూ వస్తున్నా కాబట్టి మీ అమ్మ ఇలా తయారైంది అని అంటాడు సత్యం. తప్పు ఆంటీ వైపు ఉందని తెలిసి కూడా ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారో అర్థం కావడం లేదు అంటుంది శృతి. ఇంతలో అత్తయ్య తప్పేంటి అంటూ ఇంతలో అత్తయ్య తప్పేంటి అంటుంది రోహిణి. తప్పు చేసిన వారితో పాటు సహకరించే వారికి కూడా శిక్ష పడుతుంది తెలుసా అని అంటాడు బాలు. ఇంతలో ఎపిసోడ్ అయిపోతుంది.